హలో అందరికీ, welcome to our channel S N thoughts. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలో మీషోలో సెల్లర్ అకౌంట్ ఏ విధంగా క్రియేట్ చేయాలి, అది కూడా వితౌట్ జిఎస్టీతో సెల్లర్ అకౌంట్ ఏ విధంగా క్రియేట్ చేయాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ముందుగా వితౌట్ జిఎస్టీ అంటే ఏమిటి? వితౌట్ జిఎస్టీతో మీరు ఏ స్టేట్లో ఉంటున్నారో ఆ స్టేట్ వరకే మీ ప్రోడక్ట్ సెల్ చేసుకోవడానికి వీలవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ. విత్ జిఎస్టీతో మాత్రం ఆల్ ఓవర్ ఇండియాలో మీరు ఎక్కడైనా కూడా మీ ప్రోడక్ట్ సెల్ చేసుకోవచ్చండి. బిగినర్స్ అయితే ముందు వితౌట్ జిఎస్టీతో ట్రై చేస్తే బాగుంటుంది, మీకు ఆర్డర్స్ బాగా వస్తున్నాయి. సో మీకు బిజినెస్లో మంచి ఎర్నింగ్స్ ఉన్నాయి అన్న వాళ్ళు విత్ జిఎస్టీతో ట్రై చేయండి. ఈ వీడియోలో అయితే వితౌట్ జిఎస్టీతో సెల్లర్ అకౌంట్ ఏ విధంగా క్రియేట్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేస్తే ఆప్షన్స్ అర్థం అవ్వవు. సో మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీషో యాప్ ఓపెన్ చేయగానే అకౌంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. దానిలోకి వెళ్ళిన తర్వాత బికమ్ ఏ సప్లయర్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేయండి. మీకు ఇక్కడ దానిపైన క్లిక్ చేయగానే ఫోర్ ఆప్షన్స్ కనిపిస్తాయండి. ఇందులో మీరు ఫస్ట్ వన్ బిజినెస్ డీటెయిల్స్ ఇక్కడ ఫిల్ చేయాలి. Do you have a G S T number అని అడుగుతుంది. నో, మనం జిఎస్టీతో కాదండి, వితౌట్ జిఎస్టీతో సెల్లర్గా జాయిన్ అవుతున్నాం కాబట్టి నో అనే ఆప్షన్ మీద మీరు ఇక్కడైతే సెలెక్ట్ చేసుకోండి. Sell without G S T in minutes అని పడింది కదా, ఇక్కడ మీరైతే PAN number, full name, email I D, full address అయితే ఇవ్వాలండి. ప్రొసీడ్ టు యాడ్ డీటెయిల్స్ అని ఉంది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. సో ఇక్కడ మీరు వితౌట్ జిఎస్టీ అంటే నథింగ్ బట్ ఎన్రోల్మెంట్ ఐడి పైన మీరైతే సెల్లర్గా జాయిన్ అవుతున్నారండి. దానికోసమే ఈ డీటెయిల్స్ అనేది ఇవ్వాలి. Create your enrolment I D. So PAN and contact details ఇవ్వండి, సేమ్ పాన్ నెంబర్ ఇవ్వండి. పాన్ కార్డులో ఏ విధంగా నేమ్ ఉందో నేమ్ యాజ్ పర్ పాన్ అని ఉంది కదా, అక్కడ మీ నేమ్ కూడా ఇచ్చుకోండి. నెక్స్ట్ ఈమెయిల్ ఐడి కూడా ఇచ్చుకోండి. నెక్స్ట్ మీరు ఏ స్టేటో ఆ స్టేట్ అయితే ఇవ్వండి ఇక్కడ. నెక్స్ట్ పిన్ కోడ్ కూడా ఇవ్వండి. మీరు ఏ డిస్టిక్లో ఉంటున్నారో ఆ డిస్టిక్ పిన్ కోడ్ అయితే ఇక్కడ సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ సిటీ అని అడుగుతుంది, టౌను, హౌస్ నెంబర్ అన్నీ కూడా కరెక్ట్ ఇవ్వాలండి. ఎందుకంటే మనకి ఆర్డర్స్ వస్తే పికప్ బాయ్ వస్తాడు కాబట్టి అన్నీ కూడా కరెక్ట్గా ఇవ్వాలి డీటెయిల్స్. ఇక్కడ మీరు ఆల్ డీటెయిల్స్ అయితే క్లియర్గా ఇవ్వండి. కావాలి అంటే మళ్ళీ రీచెక్ కూడా చేసుకోండి. సిటీ కానీ, డిస్టిక్ కానీ, ల్యాండ్ మార్క్ కానీ, హౌస్ నెంబర్ కానీ ప్రతిదీ కూడా కరెక్ట్ ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ క్యాప్చా చూపిస్తుంది, దీన్ని కరెక్ట్గా ఇక్కడ టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు నెక్స్ట్ ఆప్షన్కి అయితే నెక్స్ట్ ప్రొఫైల్లోకి వెళ్తుంది, సబ్మిట్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోతుందండి. చూడండి, మీరు ఇక్కడ క్రియేట్ your enrolment ID అని వచ్చింది కదా. ఎంటర్ the OTP to మీ మొబైల్కు ఉండి మీరు ఏదైతే మొబైల్ ఇచ్చారో ఆ మొబైల్కి అండ్ ఈమెయిల్ ఐడికి అయితే టూ ఓటీపీస్ వస్తాయండి. ఈ దేని ఓటీపీ దానికే ఇక్కడ మీరు టైప్ చేయాలి.
ఒకటేమో మొబైల్ నెంబర్కి వస్తుంది, ఒకటేమో ఈమెయిల్ ఐడికి వస్తుంది. సో టూ టూ ఓటీపీలు కూడా కేర్ఫుల్గా మీరు ఇందులో అయితే టైప్ చేయండి. మీ ఈమెయిల్కి అయితే ఈ విధంగా మెసేజ్ వెళ్తుంది, అందులో ఓటీపీ వస్తుంది. అక్కడ నుండి మీరు కాపీ చేసుకొని ఇందులో టైప్ చేయండి ఓటీపీని. క్లియర్గా మిస్టేక్ చేయొద్దండి, మళ్ళీ బ్యాక్ వెళ్తుంది. అందుకోసమే కేర్ఫుల్గా చూసి మీరైతే ఇక్కడ ఓటీపీని ఎంటర్ చేయండి. చూడండి, ఇక్కడ నేను ఎంటర్ చేస్తున్నాను. నెక్స్ట్ సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఎన్రోల్మెంట్ ఐడి క్రియేటెడ్ సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. విత్ ఇన్ ఒక టెన్ మినిట్స్లోనే మీ ఎన్రోల్మెంట్ ఐడి అయితే వచ్చింది. బాక్స్లో ఉన్నదైతే ఎన్రోల్మెంట్ ఐడి నెంబర్ అండి. నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్తుంది. కంటిన్యూ ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయండి. Next option pickup address. మీ ప్రోడక్ట్స్ తీసుకెళ్ళడానికి మీషో వాళ్ళైతే ఈ పికప్ అడ్రస్కి వస్తారండి. ఇక్కడైతే కరెక్ట్గా ఇవ్వాలి. హౌస్ నెంబర్ కానీ, స్ట్రీట్ కానీ, landmark, pin code, city, state ఇవన్నీ ఇచ్చేసి కంటిన్యూ ఆప్షన్ పైన అయితే క్లిక్ చేయండి. మీరు ఏ ఆప్షన్స్ అయితే ఇస్తారో అక్కడికే వస్తారు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హౌస్ నెంబర్ కానీ ల్యాండ్ మార్క్ కంప్లీట్గా కరెక్ట్దే ఇవ్వండి, రాంగ్ అయితే ఇవ్వద్దు. నెక్స్ట్ ఆప్షన్కి అయితే వెళ్తుందండి. అది కంప్లీట్ అవ్వగానే బ్యాంక్ డీటెయిల్స్కి వస్తుంది. సో ఇక్కడ మీరు bank details ఇవ్వండి. ఇక్కడ మీ అకౌంట్ నెంబర్, అలానే confirm account number, I F S C code number అయితే ఇవ్వండి. యాక్టివ్లో ఉన్న bank details అయితే ఇవ్వండి అండి. payments ఇందులోనే పడతాయి కాబట్టి. So next view bank details option పైన అయితే క్లిక్ చేయండి. ఇక్కడ కొంచెం టైం తీసుకుంటుందండి అది. చూడండి, వెరిఫై బ్యాంక్ డీటెయిల్స్ అని ఉంది కదా, మీ బ్యాంక్ డీటెయిల్స్ని అయితే కొంచెం సేపు వెరిఫై చేస్తుంది. వెరిఫై చేయగానే అది ఓకే అయిపోయి నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్తుంది. చూడండి, బ్యాంక్ డీటెయిల్స్ వెరిఫైడ్ సక్సెస్ఫుల్ అని పడింది కదా, ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కంటిన్యూ ఆప్షన్ పైన అయితే ఇక్కడ క్లిక్ చేయండి. అన్నీ మళ్ళీ చెక్ చేసుకొని క్లిక్ చేసి లాస్ట్ వన్ చూడండి, సప్లయర్ డీటెయిల్స్. సో ఇది ఫైనల్ స్టెప్ అండి. చూడండి, ఇక్కడ నేమ్ అయితే ఇక్కడ ఇచ్చుకోవాలి, స్టోర్ నేము. మీరు ఏ నేమ్ పెట్టుకోవాలనుకుంటున్నారో మీ స్టోర్కి అదైతే ఇచ్చుకోండి. నేనైతే ఆర్వి వస్త్రాన్ని ఇస్తున్నానండి. నా ఇన్స్టా నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఆర్వి వస్త్రాన్ని, అది మీరు ఫాలో అవ్వచ్చు ఫుల్ డీటెయిల్స్ కోసం. నెక్స్ట్ ఇక్కడ your full name అని ఉంటుంది. ఇక్కడ ఆర్వి ఫ్యాషన్స్ అని అయితే నేను ఇచ్చానండి. నెక్స్ట్ మీ ఈమెయిల్ ఐడి కూడా ఇక్కడ ఇచ్చుకోవాలి. అన్నీ కూడా క్లియర్గా ఇవ్వండి. ఇచ్చిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయగానే బ్యాక్ రండి, గో టు సప్లయర్ హబ్ అని కనిపిస్తుంది కదా, ప్రొసీడ్ పైన అయితే క్లిక్ చేయండి. సప్లయర్ హబ్ అని ఇక్కడ మీకు కనిపిస్తుంది. సో ఇంతే అండి, మీరు ఇందులో నుండి హ్యాపీగా మీ ప్రోడక్ట్స్ అనేది సెల్ చేసుకోవచ్చు వితౌట్ జిఎస్టీతో. ఏ స్టేట్లో ఉంటున్నారో ఆ స్టేట్లో అయితే టోటల్ ప్రాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశానండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా మీరు సెల్లర్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. Welcome to RV వస్త్ర అని వచ్చింది, చాలా హ్యాపీగా ఉందండి. నెక్స్ట్ ప్రాసెస్లో అప్లోడ్ క్యాటలాగ్ అని ఉంది కదా, ఈ ప్రాసెస్ ఎలా చేయాలని నెక్స్ట్ వీడియోలో ఇంకా చాలా ఉందండి. ఇందులో ఇన్ని డీటెయిల్స్ అయితే మీతో ఎక్స్ప్లెయిన్ చేయాలి. ట్రాకింగ్ కానీ, రిటర్న్ ట్రాకింగ్, క్లెయిమ్ ట్రాకింగ్ అని ఓవర్ చాలా ఉన్నాయండి. ప్రతి దాని గురించి కూడా ఇండివిజువల్ వీడియోస్ అనేది నేను చేస్తూ ఉంటాను. మన ఛానల్ని అయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ప్రతి వీడియోస్ కూడా ఫాలో అయ్యి మీకున్న డౌట్స్ కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ప్రతిదీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching.